12వ అధ్యాయం వినండి. అబ్రామును దేవుడు పిలిచాడు, వాగ్దానాలు ఇచ్చాడు. అబ్రాము దేవునికి ఎంతో విధేయుడు. అడపా తడపా కొంచెం తొట్రిల్లినా అబ్రహాము విశ్వాసము ఎంతో ఆదర్శప్రాయమైనది. ఇక ముందు సంఘటనల కంటే వ్యక్తుల వృత్తాంతం ఎక్కువగా చెప్పబడింది. ఈ వ్యక్తులలో అందరూ గొప్పవారేమీ కాదుగాని అందరూ దేవుని చిత్తం నెరవేర్పులో ప్రాముఖ్యమైన వారే. ఆదికాండంలో నలుగురు వ్యక్తుల చరిత్ర ఎక్కువగా ఉంది. మిగతా గ్రంథాలలో ఎందరెందరో వ్యక్తులు కనిపిస్తారు. ఇంతవరకు జరిగిన సంఘటనల్లో దేవుడు మానవ జాతిని ఉద్దేశించి చేసినది దేవుని తీర్పు విధానం చెప్పబడింది. ఆదాముతో దేవుడు మాట్లాడాడు, అలాగే అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు. మరెవరికీ అంతవరకు దేవుని ప్రత్యక్ష ముఖాముఖిగా కలగలేదు. అయితే ఇప్పుడు 12వ అధ్యాయము మొదలుకొని దేవుడు సంఘటనల ద్వారా కాదు, వ్యక్తులతో పనిచేస్తాడు. ఇప్పుడు అబ్రహాము అనే వ్యక్తి మనకు కనిపిస్తున్నాడు. అతని ద్వారా ఒక గొప్ప జాతి ఆవిర్భవించబోతున్నది. అబ్రాము విశ్వాస వీరుడు. ఆ తరువాత అతని కుమారుడు ఇస్సాకు, ప్రియ కుమారుడు. అతని తరువాత యాకోబు, దేవుడు ఏర్పరచుకున్నవాడు. తండ్రి క్రమశిక్షణలో, అనగా దేవుని క్రమశిక్షణలో రూపొందిన సేవకుడు. ఆ పిమ్మట యోసేపు ఎంతో శ్రమ బాధితుడు, చివరికి ఉన్నతమైన పదవికి హెచ్చించబడిన వ్యక్తి. దేవుని వాక్యం మనకు సరిగా అర్థం కావాలి అంటే ఈ నలుగురు గోత్రకర్తలను గురించి పూర్తిగా తెలుసుకొని ఉండాలి. ఆదికాండంలో వీరి జీవిత చరిత్రలలోని ప్రాముఖ్యమైన ఘట్టాలు మనకు పరిచయం చేయబడతాయి. మానవుడు పతనమయ్యాక కయీను చేసిన పాపాన్ని చూచాము. కయీను పాపము ఏమిటి? గర్వం. తానేమి పాపిని కానని, అందుకే మంచి కానుక తెచ్చి దేవునికి ఇస్తున్నానని బుకాయించాడు. అదే అతని పాపం. అతడు తెచ్చిన అర్పణ దేవుడు తిరస్కరించి హేబెలు అర్పణను అంగీకరించాడు. దాన్ని బట్టి ఉక్రోషంతో తన సోదరుణ్ణి హత్య చేశాడు కయీను. దీనికంతటికీ మూల కారణము కయీనులోని అహంకారము, గర్వం. అసలు సైతాను గర్వానికి పెట్టింది పేరు. గర్వం మానసికమైన పాపం. ఆ తరువాత జలప్రలయం వచ్చింది. మానవుల హృదయములోని తలంపులలోని ఊహలన్నీ శరీరానుసారమైనవే. శరీరానుసారమైన మనసు దేవునికి విరోధం. నోవహును అతని కుటుంబమును తప్పించి దేవుడు సమస్త మానవతపైకి తీర్పును పంపాడు. మరో తరం గడిచే వరకు దేవుడు కనిపెట్టి ఉంటే ఈ కుటుంబం కూడా మిగిలి ఉండేది కాదు. అప్పటికీ దేవుడు ఎంతో దీర్ఘశాంతం కనపరిచాడు. దేవుడు 969 సంవత్సరాలు కనిపెట్టాడు.
మెతూషెల గతించే వరకు దేవుడు దీర్ఘశాంతంతో కనిపెట్టి చూచాడు. అంతకాలము ప్రజలలో పరివర్తన వస్తుందేమోనని దేవుడు నిరీక్షించాడు. అలాగా ప్రజలు దేవుని చిత్తానికి తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. ఆ తరువాత మరో తీర్పు రానే వచ్చింది. ఎంతకు మనుషులు మారరు, దేవుని వైపునకు ఎవ్వరూ తిరగరు అని బాబేలు గోపురము తీర్పు విస్పష్టం చేసింది. ఆ తరువాత దేవుడు ఒక మనుషుని వైపు తన దృష్టి సారించాడు. ఆ వ్యక్తి ద్వారా దేవుడు ఒక జాతిని ఉనికిలోనికి తెచ్చాడు. ఆ జాతికి దేవుడు తన ప్రత్యక్షతలను అనుగ్రహించాడు. ఆ జాతి ద్వారానే మెస్సియా యేసుక్రీస్తు రావటం జరిగింది. దేవుడు ఏర్పరచుకున్న ఏకైక మార్గమిది. దేవుని పద్ధతి మానవత శ్రేయస్సు దృష్ట్యా శ్రేష్టమైనది. అబ్రహాము సౌశీల్యం ఉన్నత నైతిక ప్రమాణానికి చెందినది. అబ్రహాము మానవ చరిత్రలో అలనాటి ప్రజల్లో ఎంతో గొప్ప వ్యక్తి, ప్రసిద్ధి చెందిన వ్యక్తి. ఇతన్ని గురించి వినని వారు నాడు నేడు ఎవ్వరూ ఉండరు. యూదా, ఇస్లాం, క్రైస్తవ మతాలలో అబ్రహాము పేరు చిరపరిచితమైనది. విద్యాహీనులు, విద్యావంతులు అందరికీ అబ్రహాము పేరు తెలుసు. అంటే అతడు విశ్వవిఖ్యాతి చెందినవాడు, గొప్పవాడు. అతడు గొప్ప దాత కూడా. అతని సౌశీల్య సంపద అతి ప్రశంసనీయమైనది. లోతుతో వివాదం కలిగినప్పుడు అతని దాతృత్వం రుజువు అయింది. నీకు కావలసినది కావలసినంత తీసుకో, మిగిలిందే నేను తీసుకుంటాను అన్నాడు. ఇంత గొప్ప దానశీలులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? నేనే కావలసినదంతా తీసుకొని మిగిలినదే నీకిస్తా అనేవారు ఎక్కువగా ఉన్న ఈ రోజుల్లో అబ్రహాము అంతటి వారు అసలు ఉన్నారా అనిపిస్తుంది కదూ. సొదొమ గొమొర్రా రాజులు వచ్చి కొల్లగొట్టినదంతా ఇచ్చేస్తాము తీసుకో అంటే అందులో నూలు పోగు కూడా నాకు అక్కరలేదు అన్నాడు అబ్రహాము. అబ్రహాము దేవునికి చెందిన వ్యక్తి. దేవుడు తనను ధనవంతునిగా చెయ్యాలి, కానీ వీరు వారు చేసేదేమిటి అనే విశ్వాసం అతనికి ఉంది. అబ్రహాము ఆ కాలానికి దేవుడు నిర్ణయించి నియమించిన అసాధారణ వ్యక్తి. అప్పటికీ అతడు దేవుని ఏకైక సాధనం. విశ్వాసమంటే ఏమిటో నేర్పటానికి అబ్రహాము జీవితాన్ని మన ముందు ఉంచాడు దేవుడు. అతని గొప్పతనాన్ని ఒక్క మాటలో చెప్పవచ్చు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. రోమాపత్రిక 4వ అధ్యాయము 3వ వచనము అబ్రహాము సౌశీల్యాన్ని క్లుప్తంగా చెప్పేస్తుంది. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా పరిగణించబడింది. దేవుడు అబ్రహాముకు 7 సార్లు ప్రత్యక్షమయ్యాడు. ప్రతిసారి అబ్రహాము విశ్వాసం వృద్ధి అవుతూ వచ్చింది. అబ్రహాము పరిపూర్ణుడు అనుకోకండి. దేవుడు అబ్రహాముకు 4 సార్లు పరీక్షలు పెట్టాడు.
ప్రతిసారి అబ్రహాము కొంచెంలో తప్పిపోతూ వచ్చాడు. పడిపోయినా లేచి దులుపుకొని సీమోను పేతుర్లాగా మళ్ళీ విశ్వాస పదంలో అధికతరమైన ఉత్సాహంతో పయనించాడు. దేవుడు కూడా నీ హృదయాన్ని, నీ జీవితానికి ఆయన స్పర్శ ప్రాప్తిస్తే నీవు విశ్వాస పందాలో పయనించగలవు. కాలుజారి పడినా తిరిగి లేస్తావు, చక్కగా నడుస్తావు. విశ్వాసము చేత నీతిమంతుడవని దేవుని చేత అనిపించుకుంటావు. ఈ వాస్తవాన్ని అబ్రహాము జీవితంలో అడుగడుగునా మనం చూడగలం. దేవుడు అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానం మూడు విధాల ముఖ్యమైనది. యెహోవా అబ్రహాముతో అన్నాడు, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల వద్ద నుండి, నీ తండ్రి ఇంటి వద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను. నీవు ఆశీర్వాదమై ఉంటావు. నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించే వారిని శపిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడతాయి. మొదటి వాగ్దానం భూమి. నేను నీకు చూపించే దేశం భూమి, అక్కడికి నీవు వెళ్ళు. రెండవ వాగ్దానం జాతి. నేను నిన్ను ఒక జాతిగా, జనముగా చేస్తాను, నిన్ను దీవిస్తాను, నీ పేరు గొప్పది అయ్యేటట్లు చేస్తాను అన్నాడు దేవుడు. నిన్ను దీవించే వారికి దీవె, నిన్ను శపించే వారికి శాపం. ఇక మూడవ వాగ్దానం, నీ యందు సమస్త వంశములు ఆశీర్వదించబడతాయి. ఈ విధంగా త్రివిధమైన వాగ్దానాలు దేవుడు అబ్రహాముకు ఇచ్చాడు. ఈ ఆశీర్వాదాలన్నీ నెరవేరాయా? అవును, అబ్రహామును దేవుడు ఒక గొప్ప జాతిగా రూపొందించాడు. యూద జాతి గొప్ప జాతి. భూమిలోని సమస్త వంశములు ఆశీర్వదించబడతాయి అన్నాడు కదా. అంటే యేసుక్రీస్తు ద్వారా అబ్రహాము లోకంలోని వంశాలన్నిటికీ ఆశీర్వాదం అయ్యాడు. దేవుని వాక్యమంతా మనకు అబ్రహాము ద్వారానే వచ్చింది. అయితే మొదటి వాగ్దానం మాటేమిటి? ఈ భూమిని, ఈ దేశాన్ని మీకు ఇస్తాను అన్నాడు కదా. ఈ వాగ్దానము ఇంకా నెరవేరలేదు. ఆ భూమిని, పాలస్తీనాను ఇంకా పూర్తిగా ఆక్రమించుకొని ఉండలేదు. ఇస్తానన్నాడు, ఇచ్చి తీరుతాడు. ఇది నిజం. త్వరలోనే అది జరగబోతుంది. తూర్పున యూఫ్రటీసు, ఉత్తరాన హిత్తీయ జాతి, దక్షిణాన ఈజిప్టు నది, ఈ ఎల్లల మధ్య భూభాగాన్ని దేవుడు తన ప్రజలకు వాగ్దానం చేశాడు. ఇది పూర్తిగా నెరవేరుతుంది. అయితే దేవుడు విధించిన నిబంధనల ప్రకారము అది జరుగుతుంది. ఈ విషయంలో మానవ ప్రయత్నము ఏమాత్రము పనిచెయ్యదు, ఫలవంతం కాదు. ఇదంతా దేవుని ఆధీనంలో ఉంది. ఈ విషయమై ఎవరూ కంగారు పడనక్కరలేదు. దేవుడు చేసిన ఈ మూడు నిబంధనల దృష్ట్యా అబ్రహాము ఏమి చేశాడు, ఎలా వ్యవహరించాడు? 12వ అధ్యాయము మొదటి వచనంలో యెహోవా అబ్రహాముతో మాట్లాడాడు. కల్దీయుల ఊరు అనే ప్రదేశంలో ఉండగా దేవుడు అబ్రహామును పిలిచాడు. స్తెఫను తన ప్రసంగంలో ఈ విషయంలో ప్రస్తావిస్తూ అన్నాడు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 2 నుంచి 4 వరకు, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొటేమియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు ప్రత్యక్షమై అన్నాడు, నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపించబోయే దేశానికి రా. అప్పుడు అతడు కల్దీయుల దేశాన్ని విడిచి పోయి హారానులో కాపురమున్నాడు. అతని తండ్రి చనిపోయిన తరువాత అక్కడి నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు నివసించటానికి దేవుడు అతనిని తీసుకొని వచ్చాడు. అబ్రహాము దేవుని పిలుపునకు విధేయుడు అయ్యాడు. తన తండ్రి ఇంటిని, అతని వృత్తి వ్యాపారాన్ని, ఊరు ప్రాంతమందు నాగరికతను అన్నీ విడిచిపెట్టి తాను ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకుండానే బయలుదేరి వెళ్ళాడు. అయితే అబ్రహాము చూపిన విధేయత సంపూర్ణమైనది కాదు. తన తండ్రి అయిన తెరహును వెంటబెట్టుకుని వెళ్ళాడు. దేవుడు ఏమన్నాడు? నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు అంటే తండ్రిని తీసుకుని వెళ్ళమనా? కాదు, తన దేశాన్ని, బంధువులను, బలగాన్ని పూర్తిగా విడిచిపెట్టాలని దేవుని ఆజ్ఞ. యెహోషువ 24వ అధ్యాయము 2వ వచనము. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా చెప్పుచున్నాడు, ఆదికాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకు నాహోరుకు తండ్రి అయిన తెరహు కుటుంబీకులు యూఫ్రటీసు నది అవతల నివసించి ఇతర దేవతలను పూజించారు. అబ్రహాము విగ్రహారాధికుడు. దేవుడు అబ్రహాము అనే వ్యక్తితో ఒక జాతిని ఏర్పరిచి వారి ద్వారా తన సంకల్పాన్ని నెరవేర్చుకోవాలని ఉద్దేశించాడు. దేవుడు పాపిని నాశనం చేయడు, పాపాలను పరిహారం చేస్తాడు. అబ్రహామును ఉన్నపాటున వచ్చేయమని అన్నాడు. అబ్రహాము ద్వారా ఒక గొప్ప జాతి ఆవిర్భవిస్తుంది. దేవుని మహాసంకల్ప ఆదికాండం 17వ అధ్యాయం వరకు ఈ వ్యక్తిని అబ్రాము అంటాము. తరువాత అతడు అబ్రహాము. యెహోవా తనతో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళాడు. లోతు అతనితో కూడా వెళ్ళాడు. అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల ఈడు గలవాడు. అబ్రాము దేవుని మాటకు విధేయుడు అయ్యాడు. దేవుడు చెప్పినట్లే చేశాడు. కనాను దేశమును చేరే వరకు దేవుణ్ణి వెంబడించాడు. లోతును తనతో ఎందుకు తీసుకుని వెళ్ళాడు? బంధువులను విడిచిపెట్టి రమ్మంటే ఈ కొసరును ఎందుకు తీసుకుని వెళ్ళాడు?
అది సంపూర్ణ విధేయత అనిపించుకోదు. అందుకే అగచాట్లు వచ్చాయి. దేవుడు చెప్పింది ఏదైనా పూర్తిగా చెయ్యాలి కదా. అబ్రాము తన భార్య అయిన శారాయిని, తన సహోదరుని కుమారుడైన లోతును, హారానులో తానును వారును సంపాదించిన యావదాస్తిని, వారు సంపాదించిన సమస్తమైన వాటిని తీసుకొని కనాను అనే దేశానికి వెళ్ళటానికి బయలుదేరాడు. తీరా కనాను దేశానికి వచ్చేశాడు. భార్య అయిన శారాయి అతనితో ఉంది. భార్యను తప్పనిసరిగా తీసుకుని వెళ్ళాలి కదా. హారానులో ఉండి వీరు చేసిన నిర్వాకం ఏమిటి? సంపాదనలో పడ్డారు. కానీ దేవుని సంకల్పాన్ని వారు గుర్తించలేదు. దేవుని చిత్తం నెరవేర్పులో జాప్యం కలిగింది. అందుకే హారానులో ఉండగా దేవుడు అబ్రహాముకు కనబడలేదు. లోతును కూడా తేకుండా ఉంటే బాగుండేది. ఎలాగైతేనేం కనానుకు వచ్చాడు. అబ్రహాము షెకెము అనే ఒక స్థలము దాకా దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షము వద్దకు చేరాడు. అప్పుడు కనానీయులు ఆ ప్రదేశంలో నివసించారు. ఈ కనానీయులు ఎవరు? హాము కుమారుడైన కనాను సంతతి వారు. గమనించాలి, అబ్రహాము విడిచిపెట్టి వచ్చిన ఊరు నాటి కాలంలో గొప్ప నాగరికత కలిగిన పట్టణము. అబ్రాము శారాలు అక్కడే ఉంటే లౌకికంగా ఎంతో సుఖించేవారు, సందేహం లేదు. మరి ఇక్కడ కనానీయులు నివాసం ఉన్నారు. తాము విడిచిపెట్టి వచ్చిన ఊరు మహానగరమని మనం గ్రహించాలి. అయితే ఇక్కడ కనానీయులు మోటు మనుషులు, అనాగరికులు. తన గ్రామాన్ని వదిలి అబ్రహాము రావడము గొప్ప త్యాగం. అబ్రాము ఏదో బతుకు తెరువు కోసం వచ్చినవాడు కాదు, దేవుని ఆజ్ఞను బట్టి వచ్చినవాడు. యెహోవా అబ్రహాముకు ప్రత్యక్షమయ్యి అన్నాడు, నీ సంతానానికి ఈ దేశము ఇస్తాను. అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టాడు. రెండోసారి దేవుని ప్రత్యక్షాన్ని పురస్కరించుకొని అబ్రాము బలిపీఠం నిర్మించాడు. హారానులో ఉండగా యెహోవా అబ్రాముకు పూర్తిగా ప్రత్యక్షమై ఉండలేదు. గమనించాలి, దేవుడు నీకిచ్చిన వెలుగు ప్రకారం నీవు నడవాలి. లేకపోతే దేవుడు నీకు ఎక్కువ వెలుగు ఇయ్యడు. అబ్రాముకు అదే జరిగింది. దేవుడు చెప్పింది చూపింది అతడు జరిగించినప్పుడే దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. మోరే దగ్గర ఉన్న సింధూర వృక్షము నుండి అబ్రాము బయలుదేరి బేతేలున తూర్పున ఉన్న కొండకు చేరి పడమటన ఉన్న బేతేలు తూర్పున ఉన్న హాయికి మధ్య గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేశాడు. కనాను భూమిలో ప్రవేశించాక రెండు పనులు చేస్తూ వచ్చాడు. ముందు గుడారం వేస్తాడు, ఆ వెంటనే బలిపీఠం కడతాడు. తాను ఉండటానికి గుడారం అతని నివాసం, బలిపీఠం నిర్మించాడు. అది దేవునికి సజీవ సాక్ష్యం.
దేవునికి నీ జీవితంలో సాక్ష్యం ఉందా సోదరా సోదరి? అబ్రహాము ఏమీ ఆర్భాటము చేయలేదు. ప్రశాంతంగా తన దేవుణ్ణి ఆరాధించాడు. అప్పుడు కనానీయులకు తెలిసిపోయింది, ఇతడు దేవుణ్ణి ఆరాధించే మనిషి. అబ్రాహాము ఇంకా ప్రయాణము చేస్తూ దక్షిణంగా వెళ్ళాడు. దక్షిణాది వాతావరణం కొంచెం వేడిగా ఉంటుంది. అబ్రహాము గుడారాలలో జీవిస్తూ ఉన్న చోట ఉండకుండా అలా కదిలిపోతూనే ఉన్నాడు. అయితే అబ్రాహాము విశ్వాసయాత్రలో ఒడిదుడుకులు తారసిల్లాయి. విశ్వాసంలో రెండోసారి తప్పటడుగులు వేశాడు. బంధువులను విడిచిపెట్టి రమ్మన్నప్పుడు తండ్రిని లోతును తెచ్చాడా? అది మొదటిది. మరి ఇప్పుడు రెండో తప్పటడుగు. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చింది. ఆ దేశంలో కరువు భారంగా ఉన్నందున అబ్రహాము ఈజిప్టు దేశంలో నివసించటానికి అక్కడికి వెళ్ళాడు. అబ్రాహాము ఉన్న దేశం దేవుడు ఆశీర్వదించిన దేశం. అబ్రహాము ఎక్కడికో వలసపోవటం దేవునికి సుతరాము ఇష్టం లేదు. కరువు మరీ తీవ్రంగా ఉంది. అందరూ ఈజిప్టుకు వలసపోతున్నారు. అబ్రహాము కూడా వెళ్ళిపోదాము అనుకున్నాడు. కరువులో బతకటం కష్టమనిపించింది. విశ్వాసం సన్నగిల్లింది. నలుగురితో పాటు తను వెళ్ళిపోతే బాగుండు అనే శోధన అబ్రహాములో తలెత్తింది. శారయి భర్త మాట కాదనలేకపోయింది. ఇరుగు పొరుగు వారు చెప్పుకుంటున్నారు, ఉత్తరాన ఉధృతంగా ఉన్న కరువు దక్షిణాదికి వ్యాపించింది. శారయి, ఇక ఈ కరువుకు తట్టుకోలేము, పద ఈజిప్టుకు వెళ్ళిపోదాం అన్నాడు. ఇంకేం, అబ్రహాము శారయి ప్రయాణానికి సిద్ధమయ్యారు. అయితే దేవుడు వారిని వెళ్ళమనలేదు. వారే తమంతట తామే పలాయనమై వెళ్తున్నారు. దేవుడు ప్రత్యక్షమై ఏమన్నాడు? ఇదిగో అబ్రాహాము, ఈ దేశాన్ని నీకిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. అబ్రాహాము విశ్వాసము ఏమైంది? ఈజిప్టుకు వెళ్ళిపోయాడు. ఈజిప్టు లోకానికి సంకేతం. ఈజిప్టు అంటే లోక ప్రవృత్తి, లౌకిక చిత్తవృత్తి, లోక ధోరణి, లౌక్యం. ఈజిప్టు సంస్కృతి లోక మర్యాద. అదే ఈజిప్టు సభ్యత. ఈజిప్టు శరీరాశ, నేత్రాశ. ఈజిప్టు అంటే జీవపు డంబం. ఈజిప్టు దురభిమానం. ఈజిప్టు ఆశలు దురాశలు. ఇంకేముంది, మన అబ్రాము ఈజిప్టుకు వెళ్ళనే వెళ్ళాడు. ఈ రోజున లోకం క్రైస్తవులను ఎలా ఆకర్షిస్తుందో ఒక్కసారిగా పరిశీలనగా చూడండి. దేవుని సంగతులకు అంత ప్రాముఖ్యత ఇవ్వరు. లోక వినోదాల కోసం ఆధ్యాత్మిక ఆశీర్వాదాలను పోగొట్టుకుంటారు. విలువైన దాన్ని విలువలేని చౌకబారు చెత్త కోసం దుర్వ్యయం చేస్తారు. ఇదెంతో విడ్డూరం. అబ్రాము, ఎందుకయ్యా ఈజిప్టుకు వెళ్తావు అని ఎవరైనా అడిగితే అతడు ఏం చెప్పేవాడో? వెళ్ళక ఏం చెయ్యను? నా గొర్రెలు చూడు ఎంత బక్కచిక్కిపోయాయో. ఇక్కడ పచ్చని గడ్డిపోచ కూడా కనిపించదు. ఈజిప్టులో ఎన్నో పచ్చిక బయళ్ళు, అందుకే వెళ్తున్నా అనేవాడేమో. ఈజిప్టులో అడుగుపెట్టాడో లేదో ఒక ప్రశ్న, ఒక సమస్య ఎదురైంది. కారణం ఏమిటనుకుంటున్నారు? శారయి చక్కని చుక్క. అదే ఒక సమస్య అయి కూర్చుంది. ఈజిప్టులో ప్రవేశించటానికి సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో అన్నాడు, ఇదిగో నీవు చక్కని దానివని నేను ఎరుగుదును. ఈజిప్టు వారు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బతకనిస్తారు. మీరు వినే ఉంటారు, మృత సముద్ర తీరాన ప్రాచీన పత్ర శాసనాలు బయటపడ్డాయి. గృహలలో దొరికిన ఈ శాసనాలు బైబిలు చరిత్రను ధృవపరుస్తున్నాయి. బైబిలులోని చరిత్ర సంఘటనలకు బలమైన సమర్థనగా ఉపయోగపడుతున్నాయి. నాస్తిక పండితులు ఈ రుజువులను చూచి అవాక్కైతున్నారు. మృత సముద్ర గృహలయందు లభించిన ఈ పత్ర శాసనాలు చుట్టలు పరిశీలించిన వారికి లెమకు అనే పేరు కనిపించింది. తీరా అది విప్పి జాగ్రత్తగా గమనిస్తే అవి వాక్య భాగాలకు ప్రాచీనమైన వివరణలు, భాష్యం. షారా ఎంతో అందగత్తె. ఆమె వ్యక్తిత్వం, సౌందర్యము అపురూపమైనవి. ఆమె రూపవతి, వర్ణనాతీతమైన లావణ్యవతి. దేవుని వాక్యం కూడా అదే మాట అంటుంది. అబ్రహామును గురించి కూడా ఈ గ్రంథపు చుట్టలో రాసి ఉంది. ఆ దేశము యొక్క పొడవునా వెడల్పునా అతడు సంచరించాడు. అదంతా దేవుడు అతనికి ఇచ్చాడు. అబ్రహాము సంచారాన్ని గ్రంథపు చుట్టలు విశదంగా చెప్తాయి. పాలస్తీనా భూమి ఎంత సారవంతమైనదో చెప్పబడింది. అబ్రహాము రోజుల్లో నిజంగా ఆ దేశం పాలు తేనెలు ప్రవహించే దేశమే. ఎన్నోసార్లు కరువు వచ్చింది నిజమే. అలాంటి సందర్భంలో ఎటూ తోచక అబ్రాము ఈజిప్టుకు పారిపోయాడు. ఈజిప్టులో తన భార్య అందచందాల మూలకంగా తనకు అపాయం కలుగుతుందని భయపడ్డాడు అబ్రాము. అబ్రాము శారయితో అన్నాడు, నీ వలన నాకు మేలు కలుగునట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకునట్లు నీవు నా సహోదరివి అని దయచేసి చెప్పు. ఏమిటిది? ఇది పూర్తి అబద్ధం కాదు, సగం అబద్ధం. పూర్తి అబద్ధం కంటే సగం అబద్ధం ఎక్కువ ప్రమాదకరం. ఇది కేవలము ఇతరులను మోసగించే ప్రయత్నము. అబ్రహాముకు కలిగిన భయము సహేతుకమే.
ఫరో శారయిని చూసి ఆమెను చేపట్టాలని ప్రయత్నం చేశాడు. ఆమెను అంతఃపురంలో ఉంచాడు. ఆమెను చెలికత్తెలు రాణివాసానికి సిద్ధం చేయాలి. దానికి ఒక గడువు నిర్ణయించబడి ఉంటుంది. ఈ విధానం ఎస్తేరు గ్రంథంలో కూడా అమలులో ఉన్నట్లు చెప్పబడింది. ఆ గడువులోగానే దేవుడు ఫరో మీద కఠిన చర్య తీసుకున్నాడు. ఫరో ఇంటిల్లిపాదికి తెగుళ్ళు రావటం జరిగింది. అంతేకాదు, దేవుడు ఫరోను గద్దించాడు. అబ్రహాము ఈజిప్టులో చేరినప్పుడు ఈజిప్టు వారు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయి ఉండటం చూచి, అలాగే ఫరో అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడారు. గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడింది. ఫరో ఆమెను బట్టి అబ్రాహాముకు మేలు చేశాడు. అందువల్ల అతనికి గొర్రెలు, గొడ్లు, గాడిదలు, దాస దాసీజనం, పనిగత్తెలు, ఒంటెలు ఇవ్వబడినవి. అయితే యెహోవా అబ్రహాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించాడు. అప్పుడు ఫరో అబ్రహామును పిలిపించి అన్నాడు, నీవు నాకు చేసింది ఏమిటి? ఈమె నీ భార్య అని నాకెందుకు తెలపలేదు? ఈమె నీ సహోదరి అని ఎందుకు చెప్పావు? నేను ఆమెను నా భార్యగా చేసుకుని ఉండేవాణ్ణి. అయినా పర్వాలేదు, ఇదిగో నీ భార్య, ఈమెను తీసుకుని పో. ఫరో అబ్రాహాము విషయమై తన జనులందరికీ ఆజ్ఞాపించినందున వారు అతన్ని, అతని భార్యను, అతనికి కలిగిన సమస్తమును పంపివేశారు. అబ్రాహాము శారయి జీవితాలలో దేవుడు మానవాతీతమైన విధంగా వారి మేలుకు పని జరిగించాడు. అబ్రాహాము ఈజిప్టులో ఉండగా దేవుడు అతనికి ప్రత్యక్షం కాలేదు. ఇంతటితో 12వ అధ్యాయం సమాప్తం.